నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. గిరిజ శ్రీ మహాలక్ష్మి హోస్టెస్ గిరిజ నైటీస్.
నమస్తే అండి.
సో ఈ రోజు చూపించే వెరైటీస్ అన్నీ
ఈరోజు కూడా మనం ఆల్ మిక్సింగ్ అండి. ఎక్కువ ఏం చేద్దామంటే లాస్ట్ వీడియోలో మనకు ఫ్రిల్స్ నైటీస్ డిజైనర్ పెట్టాము.
అన్నీ చూపించాం.
ఈసారి కొంచెం ఇవి ఇలా ఉంటాయని చూపించేసి నెక్స్ట్ కార్సెట్స్కి అవి డిమాండ్ ఎక్కువ అయిపోయింది.
అవి కూడా కొంచెం మీ దగ్గర డిమాండ్ ఎక్కువ కదా, నా చేత కూడా కొనిపించేసో వేసేస్తున్నాను కూడా అందరూ.
చా మీ కోడలు మీ కూతురు కూడా పంపించారు, అందరూ వేస్తున్నారు. సో కస్టమర్స్ కూడా మంచి
కానీ నిజంగా చాలా కంఫర్ట్, హాయిగా అనిపిస్తాయి, చాలా బాగుంటాయి. సో అందులో కూడా మనకు కొత్త వెరైటీస్ వచ్చేసాయండి.
చాలా మంచి వెరైటీస్ వచ్చాయి నైటీస్ కొన్ని, ఎందుకంటే మన ప్రాపర్ అంటారు మన బేస్ ఇదే కాబట్టి కొంచెం నైటీ చూసేద్దామండి.
ఫస్ట్ అయితే నైటీస్ చూసేద్దాం.
దాని తర్వాత కార్డ్ సెట్స్ డిజైనర్ నైటీస్ అన్ని చూసేద్దాం. సో
అంటే ఇవాళ చూపించేవి ఎంత ధర నుంచి చూపిస్తున్నాం?
ఇవి మన దగ్గర అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి ఉంటాయి మేడం. బేసిక్ మోడల్ మోడల్ నుంచి మన దగ్గర అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి.
ఓకే,
ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి అప్ టు మనకి ఇంకా రేంజెస్ అనమాట, క్వాలిటీని బట్టి రేంజెస్ పెరుగుతుంటాయి.
అవును,
ఇలా ఫైవ్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇవి ఫైవ్ ఫార్టీ ఫైవ్. క్లాత్ కూడా బాగుంది కదా, రోజువారీ వాడకానికి బాగుంటాయి,
బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా ఇలా ఫైవ్ ఫార్టీ ఫైవ్
ఇంట్లో పని చేసుకుంటూ వాడుకోవడానికి మంచిగా ఉంటాయి.
ఇలా స్టార్ నెక్స్ కూడా బడ్జెట్లో వస్తాయండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఆల్ఫెన్ మేడం, ఈ రెడ్ మెరూన్ కలర్ ఆల్ఫెన్ వస్తుంది.
అచ్చా, ఓకే.
సో వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలా మన ప్రతి నైటీకి పాకెట్ ఉంటుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ ఉంటాయి చూడండి.
ఓ బాగుంది.
ఫ్రంట్ ఫ్రిల్స్ ఉంటాయి అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫ్రిల్స్ ఉంటాయి.
ఓ ఆహా, బ్యాక్ అలా ఉంటే కూడా బాగుంటుంది నైటీ కదా, మంచిగా అనిపిస్తుంది.
అండ్ మనకి ఇక్కడ పాకెట్ బాగుంటుంది నైటీస్.
అలా ఏదో వీపు అంటుకుపోయినట్టు కాకుండా ఆ చిన్న కుచ్చులు ఉండేటప్పటికి చాలా బాగుంటుందండి.
దీంట్లో కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు back front and back round neck అండి.
అందులో కలర్స్ మీకు.
ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది.
ఆహా, క్లాత్ బాగుంది.
ఆల్ఫెన్ క్లాత్ అండి ఇది.
అచ్చా,
బాగా యూఎస్ కస్టమర్స్ వాళ్ళు బాగా లైక్ చేస్తారు. ఎంత వాషింగ్ మిషన్ ఎంత వేసినా
అంటే మన్నకం బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం మన మనకు సైజ్ కూడా వాళ్ళు కరెక్ట్గా ఇస్తారండి, ఆ ప్రాబ్లం కూడా ఏం లేదు.
ఏం లేదండి. సో ఇలా మనకు వైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇట్లా మీకు వైట్లో కావాలి సేమ్ ఫ్యాబ్రిక్, ఇది ఫ్యాబ్రిక్ వేరే అండి, కాటన్ మిక్స్ పని వస్తుంది.
సేమ్ ఫ్యాబ్రికా? అచ్చా, ఇది ఫ్యాబ్రిక్ వేరు. ఇంకా మనం కాటన్ ఇచ్చావు కదా, ఇది ఆ టైపే.
అదే అలా టైప్ వస్తుంది. ఆ ఫ్యాబ్రిక్లోనే కలర్ కాంబినేషన్ వేరు.
చాలా బాగున్నాయి.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా వచ్చాయి మేడం.
ఓ
కొత్త స్టాక్ అంతా కూడా న్యూ మోడల్స్ వస్తూనే ఉంటాయి.
కొంచెం ఎక్కువగా ఏంటంటే ఎంబ్రాయిడరీ హైలైట్ చేసుకుంటూ వస్తున్నారు కదా.
సింపుల్గా అంటే నైటీస్ లానే వేసుకోవాలనుకుంటే వీటికి వెళ్ళిపోవచ్చు అనమాట.
మరి సింపుల్గా కాకుండా చూడగానే హాయిగా అనిపించేలాగా అన్నమాట.
అంతే. సో ఇది వచ్చేసి మనకు ఫ్రిల్స్ నైటీస్లలోనే డిజైనర్ హ్యాండ్స్ అనమాట. ఇలా లేహర్ హ్యాండ్స్, ఇలా ఫిష్ హ్యాండ్స్, ఇలా డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్గా హ్యాండ్స్ డిఫరెంట్గా వచ్చేటివి ఉన్నాయి.
ఓ హ్యాండ్స్ కూడా బాగున్నాయి.
సో ఇలా
అంటే మోడర్న్ లుక్లో కావాలంటే అలా ట్రై చేయొచ్చు, లేదు మాకు సింపుల్గా కావాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
ఇట్లా సింపుల్గా అంటే ఇలా వెళ్ళిపోవచ్చు అండి. ఇలా సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్. మీకు కొంచెం ఇంకా ప్రీమియంలో కావాలి, ఫ్రిల్స్ నైటీస్లలోనే ప్రీమియంలో సుకన్య జూలెట్ బ్రాండ్స్ కావాలనుకుంటే మెత్తడ్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
మనకి ఒకే చోట అన్నీ ఉంటాయండి, మీకు ఎలా కంఫర్ట్ కోరుకుంటే అలా ఉంటాయి. మీరు పది చోట్ల తిరగక్కర్లేదు.
ఇట్లా మెత్తడ్ fourteen nine fourteen ninety nine fifteen ninety నైన్లో ప్రీమియం క్వాలిటీలో హై రేంజ్లో మెత్తటి ఫ్యాబ్రిక్ అండి.
మంచి quality first అయితే quality, ప్రీమియం క్వాలిటీ. ఎంత బాగుందో కదా అసలు, సూపర్ ఉంది క్లాత్, చాలా బాగుంది.
అసలు మంచి మెటీరియల్ అండి. మెటీరియల్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా
అంటే మనం డబ్బులు పెట్టుకున్న కొద్దీ క్వాలిటీలో మంచి క్వాలిటీ పెరుగుతూ వెళ్తుందండి.
ఇంక్రీజ్ వస్తూ ఉంటుందండి.
అంటే మనం ఈ ఫోర్టీన్ ఏదో ఫైవ్ హండ్రెడ్ తీసుకొచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టట్లే మేము. ఫోర్టీన్ హండ్రెడ్ వర్త్ గల్లదే ఫోర్టీన్ హండ్రెడ్ పెడుతున్నాం.
అవే పట్టుకొచ్చి అవే ఇస్తున్నారు. అది నిజంగా అమ్మాయి మాట కరెక్ట్.
ఉమ్, అలా
ఫైవ్ హండ్రెడ్ పట్టుకొచ్చి అది ఫోర్టీన్ లేకపోతే ఫిఫ్టీన్ అని అనకుండా ఆ క్వాలిటీవే మనకి ఇస్తున్నారు.
అంతే. ఎందుకంటే అంత వర్త్ మీరు ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టినా దాన్ని వేస్తూ వేస్తూ ఉంటే మీకు ఆ వర్త్ తెలుస్తుంది. అంటే ఇది ఓకే, ఇది ఫోర్టీన్ హండ్రెడ్ వర్త్ ఉంటుంది అని.
తెలిసిపోతుంది. అవును,
సో ఎందుకంటే రెగ్యులర్గా సేల్ అవుతున్నాయి కాబట్టి మేము పెట్టగలుగుతున్నామండి నైటీలలో ఫిఫ్టీన్ హండ్రెడ్.
అందులోకి అప్పటి నుంచి ఇప్పుడు కంటిన్యూ అయిపోయిన వాళ్ళే కదా.
అవునండి. సో ఇలా మనకు ఎలైన్ మోడల్లో అండి బెల్ హ్యాండ్స్ వస్తాయి, డిజైనర్ నైటీస్ అవన్నీ కూడా ఫ్రిల్స్ నైటీస్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఓ బెల్ హ్యాండ్స్. అచ్చా,
మీరు వీడియో కాల్ ఉంది మనకు
ఒక స్టోర్లో మీకు వందల సంఖ్యలో, గట్టిగా మాట్లాడితే వేల సంఖ్యలో నైటీస్.
వేల సంఖ్యలో <laughs> నైటీలు. సో మనకి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి సింపుల్గా అండి.
అవును, ఇది చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇక బ్యాక్ మనకి ఏం కుచ్చులు అలా ఏం రావు, సాఫ్ట్గా ఇష్టపడతారు.
ఇలా ఎలైన్ ఎలైన్
పాత మోడల్ అది, కానీ ఏమంటారంటే వింటేజ్, నైటీలో వింటేజ్.
ఇప్పుడు ట్రెండింగ్ వింటేజ్ నైటీ, <laughs> నైటీలలో వింటేజ్.
మరి అవును, అన్ని మోడర్న్ చూపిస్తున్నది, అది వింటేజ్, అది పాత హీరోయిన్ దగ్గర చేసింది అది.
అవునండి. మరి ఇప్పుడు ఫ్రాక్ మోడల్స్ అంటే ఏంది, ఒకప్పుడు హీరోయిన్లు సావిత్రి గారు వాళ్ళు వేసినవే కదా.
ఆ హీరోయిన్స్ నైట్ సూట్ లాగా వేసేవారు. అంటే నైటీస్లో కూడా వింటేజ్.
సో ఇలా వింటేజ్ అసలు అసలు టచ్ ఫీల్లో తెలిసిపోతుందండి.
ఇది ఎంత బాగుందో, క్లాతే అంత తిక్కే మంచిగా ఉంది.
నేను చెప్పాల్సిన అవసరం లేదు, వచ్చిన వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చిన వాళ్ళు టచ్ ఫీల్ అని తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది, చాలా బాగుంది. ఇది
ఆన్లైన్లో కొనే వాళ్ళు మేము చెప్తామండి, నేను ఎలా చెప్తానో అలాగే ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ఇది ఆల్ఫెన్ క్లాత్ వస్తుందండి, లేయర్ హ్యాండ్స్ ఇలా మనకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ తోటి నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి.
ఇది కూడా బాగుంది. ఓ చాలా బాగుంది, చక్కగా గౌన్ మోడల్గా చాలా బాగుంది.
మీకు ట్వంటీ మినిట్స్లో అన్నీ అయితే కవర్ చేయలేము కాబట్టి షాంపిల్స్ చూపిస్తున్నాము.
కొన్ని మాత్రమే మీకు ఇందులో కలర్స్ ఇంకా ఏమైనా కొత్త కొత్తగా కావాలనుకున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు,
కావాలి అనుకుంటే మీరు వచ్చే వరకు ఇది ఈ మోడల్ అయిపోయినా సరే ఆ రోజు వచ్చిన న్యూ మోడల్సే స్టోర్లో ఉంటాయి,
అలా ఇస్తారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నేను షూట్ చేసిన వారానికి అలా పెడుతూ ఉంటాను, వెంటనే మనకు కుదరదు. మీకు మోడల్ క్లాత్ చెప్తాను, మీ మీ మోడల్లో వేరే ఇంకా లేటెస్ట్ వస్తాయి, అవి తీసుకోవచ్చు.
చెప్తాము. ఇంకా లేటెస్ట్ ఉంటాయి, ఇంకా కొత్త మోడల్స్ వస్తాయి. ఆ రోజుకి వచ్చిన కలెక్షన్ ఎవ్రీడే స్టాక్స్ ఆన్లైన్లో ఆఫ్లైన్లో.
ఇది కూడా బాగుంది, ఫ్రాక్ మోడల్ కదా, చక్కగా.
షార్ట్ ఫ్రాక్స్ అండి, ఇలా ఇలా అడ్జస్టబుల్ షార్ట్ ఫ్రాక్స్ వస్తాయి.
అచ్చా, షార్ట్ ఫ్రాక్స్
మీకు షార్ట్ ఫ్రాక్స్లో చూపిస్తాను చూడండి ఇంకా.
చాలా బాగున్నాయి.
సో ఇలా మనకు షార్ట్ ఫ్రాక్స్ త్రీ డీ డిజిటల్లో మనం ఇప్పుడు ఫ్రిల్స్లో చూసాం కదా మేడం, అందులోనే షార్ట్ ఫ్రాక్స్ అనమాట.
ఓకే,
బయట కూడా హ్యాపీగా వేసుకొని వెళ్ళొచ్చు.
చాలా హాయిగా బయటకు వేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు.
సో డిజైనర్ ఫ్రాక్ మోడల్లోనే మనకి ఇలా ఫీడింగ్ అండి, ఫీడింగ్ వాళ్ళకు మంచి కలెక్షన్ ఉంటుంది.
ఫీడింగ్, అచ్చా,
మీరు హ్యాపీగా హాస్పిటల్కి వెళ్ళొచ్చు. అండ్ డెలివరీ అయ్యే ముందు నుంచి కూడా మీరు హాస్పిటల్ నుంచి ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా
రాసుకోవచ్చు. అవి వీళ్ళ దగ్గర స్పెషల్ అండి. ఫీడింగ్ నైటీస్ మాత్రం మీకు చక్కగా నైటీస్ ఉంటాయి, ఇలా ఫ్రాక్స్ మోడల్ ఉంటాయి.
ఫ్రాక్స్ ఉంటాయి, ఇట్లా షార్ట్స్ ఉంటాయి, ఇంట్లో వేసుకోవచ్చు, బయటకు వేసుకొని వెళ్ళొచ్చు డైరెక్ట్గా.
అదే కదా, హాయిగా
సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ డెటాల్ వాటర్లో అలా వేస్తారు కదా మేడం, ఇవి డెలివరీ అయినప్పుడు కొంచెం స్మెల్ అలా అవి కూడా ఇట్లా రఫ్ అండ్ టఫ్గా వాడొచ్చు అనమాట.
వాడచ్చు.
సో డెటాల్ వాటర్లో వేసినా ఖరాబ్ అవ్వకుండా ఉండే మోడల్స్ అనమాట. అట్లా ఇలా షార్ట్ ఫ్రాక్ నైటీస్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, ఒకటని కాదు.
బాగున్నాయి.
నెంబర్ ఆఫ్ మోడల్స్
ఇవి షార్ట్స్ వస్తాయి కాబట్టి మీ సైజ్ కూడా చెప్తే దాని ప్రకారం వాళ్ళు ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాము. ఇంకా షార్ట్స్ ఇంకెక్కువ రన్నింగ్ ఉంది మేడం. ఇది ఆల్ఫెన్ క్లాత్లో అనమాట.
అవును, ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ బాగుంది హాయిగా కదా, మంచిగా ఉంది.
ఇలా మనకు బెలూన్స్. సో నెక్స్ట్ మనమైతే ఈ నైట్ డ్రెస్సెస్కి వెళ్దాం మేడం. నైట్ డ్రెస్సెస్ చూద్దాం, అందరి ఫేవరెట్ మన దగ్గర.
అవును <laughs>
సో చాలా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి.
అవును,
సో మనం క్యాట్లాగ్ చూపించుకుంటూ వేర్ చేసి చూసేద్దాం.
అసలు వీళ్ళ దగ్గర అవే స్పెషల్. అవి చూసే మనం నాలుగు కొనేసాను.
అవునండి.
<laughs>
సో ఇలా ఖాదీలో మేడం ప్రింటెడ్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో.
వావ్, ఖాదీలో ప్రింటెడ్ సూపర్ అండి. డైలీ వేసుకునడానికి ఎంత బాగుందో అసలు.
హ్యాపీగా జర్నీలలో అండి, ఎయిర్పోర్ట్ లుక్కి చాలా బాగుంటుంది.
అవును, జర్నీలో వేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది ఎలా వేస్తున్నారమ్మా ఎయిర్పోర్ట్లో, ఎక్కడ చూసినా ఇదే.
వేస్తున్నారు ఇదే ఫుల్ అసలు వేయట్లేదు.
ఇలా వేసుకుని వెళ్ళిపోతున్నారు. అవును
మళ్ళీ కంఫర్టబుల్గా ఉంటుంది, ట్రెండింగ్గా ఉంటున్నాయి, అసలు ఫ్యాషన్గా ఉంటున్నాయి.
అవును, ఫ్యాషన్ ఫ్యాషన్గానే ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి ఇది ఫిఫ్టీన్ ఫార్టీ నైన్, ఇది
అదే నేను చూసా, ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీన్ ఆ రేంజెస్లో ఉన్నాయండి.
ఆ రేంజ్లో. ఇది వచ్చేసి మనకు లెనిన్ టైప్లో వస్తుందండి, లెనిన్ ఫ్యాబ్రిక్లో. సో చూడండి ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా నీట్గా ఇస్తున్నాము.
ఇలా
అండ్ క్వాలిటీస్ అయితే చాలా మంచి క్వాలిటీస్ ఇస్తున్నాం మేడం. మీకు అట్లా కాదు ఇట్లా కొంచెం హౌజరీ ఫ్యాబ్రిక్ లానే ఒకప్పటి లెక్క ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇవి మన దగ్గర ఎస్ సైజ్ నుంచి madam up to five X L వరకు ఉన్నాయండి.
అచ్చా, ఈ క్లాత్ కూడా వెళ్ళొచ్చు
ఇట్లా మనకు అడ్జస్టబుల్ అంటే డిఫరెంట్గా అనమాట, కొంచెం యూనిక్గా యూనిక్గా ఇట్లా మోడల్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. అంటే బయట కామన్గా దొరికేవి కాకుండా
కొంచెం డిఫరెంట్గా. ఇంక మీరు వెతికినా మళ్ళీ దొరకవండి, ఒక పట్టాన్ని దొరకవు.
దొరకవండి అసలు, మేము మా దగ్గర దొరకవు అసలు, దొరికే ఛాన్సే లేదు అసలు.
అది ఒకటే మాటలో చెప్పాలంటే. తను చాలా బాంబే అంతా తిరిగి చాలా జాగ్రత్తగా తీసుకొస్తుంది. పది సార్లు ఎక్కడెక్కడో తిరిగి తిప్పలు పడడం కంటే కూడా మంచి కాస్ట్కి మంచివి మీరు హాయిగా గిరీష్ దగ్గర తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. మీరు ఏ టైంలో ఏ సీజన్లో వచ్చినా ఆ సీజన్ తగ్గట్టు ఉంటాయి. ఇప్పుడు చూడండి ఇది ఇటాలియన్ ఫ్యాబ్రిక్, ఇటాలియన్ సాటిన్, ఈ సీజన్లో మంచి ట్రెండింగ్ ఉంటుంది.
అవును, ఇప్పుడు వింటర్. అవును, ఇప్పుడు వింటర్కి కరెక్ట్.
టూ వింటర్కి కరెక్ట్ అండి. ట్వంటీ టూ నైంటీ నైన్ ఉంటుంది.
అవును,
ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా అన్నీ ఇదే ప్రైస్లో ఉంటాయని కూడా చెప్పలేనండి. థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ మేడం ఇవి దొరుకుతాయి.
అది మీకు అన్ని ధరలు దొరుకుతాయి.
ఒకటే ఇదే ప్రైస్ ఉంటుందని కాదు, thousand rupees, fourteen hundred, thirteen hundred నుంచి అన్ని ప్రైజెస్లో ఉంటాయి. చూడండి అసలు ఒకదానికి ఒకటి మోడల్ డిఫరెంట్ అనమాట.
ఇది కూడా బాగుంది.
చాలా మంచి మోడల్స్ వస్తాయండి. ఇలా మనకు సెల్ఫ్ లెవెల్
అన్నీ కూడా మీకు చక్కగా మంచి ప్రైస్. ఇది పదకొండు లెవెన్ నైంటీ నైన్, ఎంత బాగుంది మరి కదా.
అంటే ఆల్ ప్రైజెస్లో ఉంటాయి. మళ్ళీ హై రేంజ్ అంటే హై రేంజ్లోనే అని కాదు, లో రేంజ్ అంటే లో రేంజ్లోనే కాదండి.
అవును,
అన్ని రేంజెస్లో అవైలబుల్గా ఉంటాయి. అన్ని ప్యాటర్న్స్ కూడా పెడుతుంటాం.
కాటన్
ఇది వచ్చేసి మనకు లెనిన్ షైన్ వస్తుంది చూడండి మేడం, ఫ్యాబ్రిక్ చూడండి షైన్ ఉంది. అసలు వేసుకొని హ్యాపీగా డాక్టర్స్ అలాంటి వాళ్ళైతే వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
కదా, అలా బయట పని మీద వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా షైనింగ్.
అసలు షైన్ వస్తుంది మంచిగా. అంటే నైట్ డ్రెస్సెస్ అంటే నైట్ డ్రెస్ లానే కాదండి, నైటీలు అయినా సరే బయటికి వేసుకెళ్ళొచ్చు, నైట్ డ్రెస్సెస్ అయినా బయటికి అలా ఉంటాయి మన దగ్గర.
ఇదైతే అసలు డ్రెస్సే అంతే, హాయిగా వెళ్ళిపోవచ్చు బయటకి.
నైట్ వేర్
ఇది చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. ఇది రేటు కూడా చాలా తక్కువ, Eleven ninety nine.
ఎంతండి? Eleven ninety nine.
ఇందులో మా వాళ్ళ కలర్స్ తీస్తాను, పక్కన పెట్టు, సైజ్ చెప్తాను.
ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ అండి. అంత దగ్గర వర్త్ మేడం. ఇది స్ట్రెచబుల్ పాప్కార్న్ క్లాత్ ఉంటుంది.
వావ్ కదా, చాలా బాగుంది.
సో హ్యాండ్స్ చూడండి డిఫరెంట్గా చాలా యూనిక్ ఉంటుందండి. డిఫరెంట్గా ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ అంతా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇలా వస్తుంది.
మొత్తం ఫ్యాబ్రిక్ కూడా స్ట్రెచ్ ఉంటుంది ఇలా.
ఇది ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది.
హాయిగా
అంటే ఈ రేంజెస్లో కూడా మీకు మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి, చాలా బాగుంటుందండి.
హాస్టల్లో ఉన్న పిల్లలకి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి.
మీకు వచ్చిరంటే ఒక రెండు మోడల్స్ ఫ్రాక్ మోడల్స్, రెండు కార్డ్ సెట్స్, ఓ రెండు ఫ్రాక్ మోడల్స్, ఓ రెండు ప్రీమియం.
ఓ అలా తీసుకోవచ్చు. అంటే ఒక్కొక్కటి ఒక ప్లాన్ చేసుకోవచ్చు అండి మీరు.
లెవెన్ నైంటీ నైన్ ఇది.
ఇది కూడా బాగుందమ్మా, లెవెన్ నైన్. ఇది కూడా పక్కన పెట్టు, నాకు కూడా సెలక్షన్ అయిపోతుందని. మీ పిల్లలకు కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు.
అందరండి, మదర్ నుంచి డాటర్ నుంచి మనవరాల నుంచి అందరికి అందరికీ హ్యాపీగా షాపింగ్ చేసుకున్న.
అందరూ ఫ్యామిలీకి కావాల్సిన నైటీస్ అనేది నైటీస్ కానీ, పిల్లలకు కావాల్సిన ఇలాంటివి కానీ, లేకపోతే చిన్న ఫ్రాక్స్ కానీ ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు.
అది గ్రీన్ అందుకో, అక్కడ ఎల్లో కలర్. అవునండి, అన్నీ కూడా. సో చూడండి, ఇలా మనకు వెస్ట్రన్ మోడల్లో చూడండి, బడ్జెట్లో మేడం ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే బెల్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ బెల్ట్ వచ్చేసి
ఓ ఇది బాగుంది కదా, లెవెన్ హండ్రెడే. ఓ తాడు కట్టుకోవచ్చు హాయిగా, లేదంటే లూజ్గా వదిలేసుకోవచ్చు.
లూజ్ వదిలేసి ఫ్రాక్ వస్తుంది. ఇలా ఇలా ఎన్నెన్నో మోడల్స్ అండి, అసలు ఒకటే what not అనే విధంగా ఉంటుంది.
చాలా బాగుంది. ఇందులో సైజెస్ దొరుకుతాయా లెవెన్ హండ్రెడ్లో?
అన్ని మోడల్స్ దొరుకుతాయండి, దొరుకుతాయండి.
ఇది పట్టుకో, మీద ఒకటి సైజ్ తీసుకుందాం.
ఇది వచ్చేసి మనకు సెవెంటీన్ నైంటీ నైన్ రూపీస్లో ప్రీమియం వస్తుంది క్వాలిటీ, అసలు షైన్ వస్తుంది, కాలర్ నెక్ డిఫరెంట్గా
కొంచెం కాలర్ నెక్ అది వచ్చి అందంగా వచ్చింది కదా. కొత్తగా ఏదో లాంచ్ చేసినట్టున్నావు.
లాంచ్ చేసామండి. అసలు అంటే మన సబ్స్క్రైబర్స్ అందరు మంచి సబ్స్క్రైబర్స్ కాబట్టి ఏది పెట్టినా యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఒక్క చీర జాకెట్ తప్పితే మిగతావన్నీ లేడీస్ దొరికేలాగా ప్లాన్ చేయమ్మా.
<laughs> అవును మేడం, అదే కదా క్వాలిటీ అండి.
మళ్ళీ మళ్ళీ తిరగలేకపోతున్నావు, నువ్వు అలవాటు అయిపోయావు హాయిగా. బెడ్షీట్స్
ఎలాగో మనది అంతా స్టాక్ అంతా ముంబై స్టాకు. అలా ఈ కుందన కోసం నేను కోల్కతా అక్కడ వెళ్ళడం కూడా జరుగుతుంది.
అవును,
పోయిన దగ్గరల్లా నేను ఏదైతే ప్రోడక్ట్ పెట్టాలనుకున్నానో మేడం, ఆ ప్రొడక్ట్స్ అన్ని పెడదామని ఫిక్స్ అయిపోయాను.
ఓ మంచి ఆలోచన.
సో డ్రెస్సెస్ అయితే అక్కడికి వెళ్ళండి. ఇక్కడ ఏంటంటే బెడ్షీట్ స్టార్ట్ చేశాను మేడం, పెట్టిన కాంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
ఓ అవసరం కూడా.
ఒక్కసారి అవసరం కూడా. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు. సో ఇవి కంఫర్టర్స్ అండి, ఈ సీజన్లో కంఫర్టర్స్ ఇవి మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో అలా ఇస్తున్నాం ఇప్పుడు.
ఓ ఎంత బాగుందో కంఫర్టర్. ఇప్పుడు మనకి వచ్చేది శీతాకాలం.
లెవెన్ శీతాకాలం యూఎస్కి వెళ్ళే వాళ్ళైనా సరే, అక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళైనా
అవును, మేము అక్కడి నుంచి మోసి తెచ్చుకునేవాళ్ళం. అలాంటప్పుడు చక్కగా ఇక్కడ మనకి హాయిగా ఏసీ వేసుకుని కప్పు పడుకోవడమే.
ఇక్కడ త్రీ ఫోర్ లేయర్స్ అండి.
చాలా బాగుంటాయి హాయిగా.
ప్రస్తుతానికి లిమిటెడ్ స్టాక్ అండి, నెక్స్ట్ వీక్లో స్టాక్ ఎక్కువ వస్తుంది.
అచ్చా, ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతాయి ఇవి?
ఇవి వచ్చేసి మంచి ప్రీమియం క్వాలిటీ, ఇది eleven thirty madam after discount.
best అండి నిజంగా కూడా చాలా కంఫర్ట్గా.
Comforter
నేను కలకత్తాలో కూడా అదే ధరకు కొన్నాను. మీకు మరి గిరిజ మంచి ప్రైజ్ ఇస్తున్నట్టే. నేను కలకత్తా వెళ్ళినప్పుడు నేను ఇవి మూడు తెచ్చుకున్నా. ఇప్పటికి మేము రోజు వాడతాం, మాకు ఇదే.
okay. వా అసలు ఎన్ని ఇయర్స్ వేసినా ఖరాబ్ కాదు మేడం.
ఇప్పుడు చలి చలి అని చెప్పి ఏసీ ఫుల్ పెట్టుకోవడం ఎందుకు, పెట్టేసుకుని ఇది కప్పు పడు.
ఎండాకాలం కూడా పిల్లలకు అనుకుంటాం కానీ ఏసీ వేసినాక ఇది కప్పేస్తాం.
అవును, కానీ చాలా బాగా ఇచ్చిందండి. నేను హోల్సేల్లో నేను అవే ఆ ధరకి తెచ్చుకున్నా, సేమ్ తను ఇక్కడ రీటైల్లో మనకు అది ఇస్తుంది. మీరు హాయిగా ఆర్డర్ కావాలంటే పెట్టుకోవచ్చు.
ఇవి వచ్చేసి మనకి ఇట్లా డబల్ కింగ్ సైజ్ వరకు మేడం అన్నీ మెయింటైన్ చేస్తున్నాము. సో క్లాత్ కాటన్స్ ఇవి ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా అండి.
క్లాత్ బాగుంది. అవును,
అసలు అన్నీ కూడా అంటే ఇప్పుడు సో ఇలా మనకు అన్ని కింగ్ సైజ్లో పెద్ద పెద్ద సైజెస్లో కూడా ఇలా డిఫరెంట్గా మోడల్స్ అన్నీ కూడా ఇంకా యాడ్ అవుతున్నాయి.
ఓ పెద్ద సైజులో వస్తాయి. అవును,
స్టాక్ వచ్చేది ఉంది, ఇంకా వస్తున్నాయి మంచి సైజెస్.
ఇంకా వస్తున్నాయండి మంచిగా, మీకు కావాలంటే కూడా వస్తున్నాయి. చాలా బాగుంది.
ఇంకా మనం దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే మేడం.
అంతే,
బెడ్షీట్స్ని వాటిని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం విత్ పిల్లోస్.
ఇది పిల్లోస్ తోటి వస్తాయి. మరి బెడ్షీట్స్ మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
బెడ్షీట్స్ అయితే అది సెవెన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి మేడం. ఇదెంత తక్కువ సెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి కదా, సెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మేడం ప్రైజెస్ అయితే.
సెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. అక్కడ నుంచి premium quality two thousand వరకు ఉంటాయి.
premium quality టూ థౌజండ్ వరకు మెయింటైన్ చేస్తున్నాం. ఇలా స్పార్కిల్ అండి, మొన్న నేను మన దాంట్లో రీల్ కూడా పెట్టాను, వైరల్ అయింది. ఇట్లా టూ టూ పిల్లో కవర్స్ వస్తాయన్నమాట.
ఓహో <laughs>
అయితే అది మా బెడ్ మీద వేసి తీసాను, ఇన్స్టాలో పెట్టాను.
అచ్చా,
సో మంచిగా అంటే తెలుస్తుంది.
చక్కగా ఎలా ఉందన్నది తెలుస్తుంది కదా వాళ్ళకు కూడా. అవును.
ఇది కూడా అంతే madam, two thousand actual two seven double nine ఉంది ప్రైస్, ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ అని చెప్పేసి. ఇలా స్పార్కిల్స్ బెడ్ మీద వేసుకునేవి అనమాట.
ఓకే,
ఇలా double cot bed king size వరకు ఉన్నాయండి.
ఇది కూడా బాగుంది. అచ్చా,
సింగిల్ కాట్ నుంచి ఇలా కింగ్ సైజ్ వరకు క్యాట్లాగ్ సైజ్లో
వీళ్ళు ఏంటంటే బెడ్షీట్లో అన్నీ పెంచుతున్నారండి, మంచి మంచివన్నీ కూడా తెస్తున్నారు. ప్రీమియం క్వాలిటీ కావాలంటే మీరు ఇంట్లో కూర్చునే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఆ కంఫర్ట్లు పెట్టుకోండి.
క్వాలిటీ అయితే మంచిది.
అది నేను వాడుతున్నాను ఆల్రెడీ, ఎంత బాగుంటాయో అసలు.
అవును,
నువ్వు ఇచ్చే ధర కూడా చాలా రీజనబుల్గా ఉంది.
అన్నీ రీజనబుల్ అండి. ఎందుకంటే మధ్యలో నుంచి తేవట్లేము, ఎక్కడ డైరెక్ట్ స్టార్ట్ అవుతుందో వస్తుంది మనకు.
అప్పుడు ఏంటంటే మాకు కూడా ఒక రూపాయి తక్కువలో వస్తుంది కదా.
అంటే ఎలా ఉంటుందంటే వచ్చిన వాళ్ళకు ఖచ్చితంగా అంటే అమ్మ ఇంత తక్కువ రేటుకి వస్తుందా తీసుకొని వెళ్ళిపోదాం.
నేను అందుకే కూర్చుందాన్ని లేచి నుంచున్నాను కదా, అది నువ్వు హోల్సేల్ ధర ఇచ్చింది పిల్ల రెండు వాడేసుకుందాం అన్నట్టుగా లేచి నుంచున్నా.
సో సో
నిజంగానండి బాగున్నాయి. ఫైనల్ డెసిషన్ మీది. బెడ్షీట్స్ అన్నీ కొత్త కొత్త వెరైటీస్ ఇంకా స్టాక్ యాడ్ అవుతుంది. ఇక నైటీస్లో అయితే తన దగ్గర లేని వెరైటీ లేదు అసలు. ఇప్పుడు కొత్తగా కూడా ఏంటంటే మనం ప్యాంట్స్ వేసుకునే అవి కూడా కొత్తగా యాడ్ చేశారు, బెడ్షీట్స్ కూడా కొత్తగా యాడ్ చేశారు. నెక్స్ట్కి వెళ్దాం.
సో హౌజరీ క్లాత్లో మేడం ఇట్లా మనకు షార్ట్ ఫ్రాక్స్ అండి. మనకు కాలేజ్ గోయింగ్ గర్ల్స్కైనా ఇంట్లో లాంగ్ టీ షర్ట్స్ లాగా ఉండాలనుకున్నా కొంచెం డిఫరెంట్గా వెస్ట్రన్ మోడల్లో అండి. ఇలా స్ట్రెచ్ హ్యాండ్స్
కదా ఎంత బాగుందో హాయిగా క్లాత్ కూడా. అసలు ఇన్ని వెరైటీసా అన్నట్టు.
ఎన్ని వెరైటీస్ మన దగ్గరకు వస్తేనే తెలుస్తుందండి ఆ వెరైటీస్ అన్నీ కూడా. సో ఇలా సింగిల్ టీ షర్ట్స్ అంటారండి, లాంగ్ పోలో అంటారు. సో ఎలా అయినా వేసుకోవచ్చు. దీని మీద మీకు జీన్స్ వేసుకోవచ్చు అండ్ నైట్ వేర్ ప్యాంట్ వేసుకోవచ్చు.
అది అలా
యాక్చువల్గా సింగిల్ మోడల్, సింగిల్ వేసుకోవడం మోడల్ అనమాట, మీ ఇష్టం అక్క.
ఇలా వస్తుంది మోడలు. మీరు వాడడం మీ ఇష్టం ఇంకా అది.
సో ఇలా మనకు కాలర్ నెక్ వచ్చేసి ఇలా సైజ్ చూడండి, ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి మనకి ఇవి.
ఓ ఇది చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటాయండి.
ఇవి సింగిలే అండి యాక్చువల్గా, ఇవన్నీ కూడా సింగిల్ మోడల్సే.
ఓ
కావాలనుకున్న వాళ్ళు మీరు ఎలా అయినా పేరప్ చేసుకోవచ్చు. పెద్ద సైజ్ అనుకుంటారా, చిన్న సైజ్ అంటే బాటమ్ వేసుకుంటారు అంతే ఈజీగా ఈజీగా అసలు క్లాత్ కూడా
ఇంకా ఫ్రాక్స్లో వాడేయచ్చు ఇవి కదా, నైట్ అలా నిద్రపోవచ్చు, ఫ్రాక్స్లో వాడేసుకోవచ్చు.
వేరు వాడుకోవచ్చు. సో ఇలా అనమాట డిఫరెంట్గా.
ఈ కలర్ ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. మీరు డిజైనర్ నైటీస్, కాటన్ నైటీస్ నుంచి మొదలు పెడితే మనకు మన కాటన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవద్దా కాటన్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి అండి, అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
వాటితో పాటు మేడం ఈ కుర్తా పాయింట్ అంటే బయట నేను చాలాసార్లు చూసాను, ఎక్కడ కూడా దొరకలేదు. సో మన ఈ జూలెట్ బ్రాండ్ పెద్ద పెద్ద బ్రాండ్ వాళ్ళు తెప్పించారనమాట.
ఓ
సో నేను కుర్తా పాయింట్స్ అండి, ఇప్పుడు నేను వేసుకుంది కూడా అదే.
ఎలా?
లెగిన్స్ ఇప్పుడు కాదు, ఫ్యాషన్ లెగిన్స్ పోయింది.
అచ్చా, ఈ ప్యాంట్లు బాగా వాడుతున్నారు.
సో ఇది వచ్చేసి పాయింట్, బెల్ పాయింట్ లాగా వస్తుంది మనకు.
ఓ ఎంత బాగుందో.
లెగినే ఫ్యాబ్రిక్ వచ్చేసి లెగిన్ ఫ్యాబ్రికే. కుర్తా పాటం. ఇది వచ్చేసి సైజ్ పెద్ద సైజ్ అండి ఇది
అచ్చా, మనకి ఇందులో సైజులు దొరుకుతాయి.
సెవెన్, ఇది టెన్ ఎక్స్ఎల్ వరకు ఉంది మన దగ్గర.
అబ్బా గ్రేట్ కదా అసలు.
టెన్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. గ్రేట్ అసలు. ఇదే ఇదే చూడండి ఎంత పెద్ద సెవెన్, ఇది టెన్ నెంబర్ వరకు ఉంటుంది.
కంఫర్ట్గా వేసుకోవచ్చు ఇప్పుడు హాయిగా.
సో చూడండి టాప్స్ మీదకి ఇది సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అండి.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
కలర్స్ అన్ని కూడా బాక్సెస్లో ఉన్నాయి చూడండి.
ఓ చక్క బాగుంది. డ్రెస్సెస్ మీద వేసుకోవచ్చు కదా.
డ్రెస్సెస్ మీద అండి, ఆల్ డ్రెస్సెస్ మీద వేసుకోవచ్చు. విత్ స్ట్రెచబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్, కంఫర్టబుల్ ఉంటుంది.
చాలా బాగుంది కూడా చక్కగా. ఇప్పుడు మరి నేను డ్రెస్సెస్ అయితే డబల్ ఎక్స్ఎల్ వేసుకుంటాను, ఇందులో కూడా అలాగే వెళ్ళాలా?
అంతే. బయట లెగ్గిన్స్ ఏది కొనుక్కుంటారో అదే లెగ్గిన్స్, అంతే లెగ్గిన్స్.
అంతే, ఆ సైజులోనే మనం తీసుకోవాలి. కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి. అప్ టు ఎస్ సైజ్ నుంచి టెన్ ఎక్స్ఎల్ వరకు మెయింటైన్ చేస్తున్నాం.
టెన్ ఎక్స్ఎల్ అంటే త్రీ నుంచి దొరకడం చాలా కష్టం. అలాంటిది మీకు త్రీ నుంచి టెన్ ఎక్స్ఎల్ అంటే ఇంకేం చెప్పాలి.
టెన్ ఎక్స్ఎల్ వరకు. టెన్ ఎక్స్ఎల్ అసలు చూస్తే షాక్ అవుతారు, అంత పెద్దగా ఉంటుంది టెన్ ఎక్స్ఎల్, చాలా పెద్దగా ఉంటుంది సైజు. ఇవి వచ్చేసి మేడం ఇప్పుడు యోగా పాయింట్స్ అడుగుతున్నారు, అంటే నైట్ వేర్లోనే కాబట్టి అది యోగా పాయింట్స్ అడుగుతున్నారు చాలా.
అవును
మీరు కూడా అడిగారు నన్ను, నాకు నైట్ పాయింట్ వేసుకోవడం ఇష్టం గిరిజ.
అవును, నేను నైటీస్ వేసుకున్నా కానీ ప్యాంట్ వేసుకుంటాను, కంఫర్ట్గా ఉంటుంది నాకు.
సో ఇలా మనకు నైట్ వేర్ పాయింట్స్ అండి ఇవి. ఇలా పాయింట్స్ కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తాం.
ఇవి మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి వచ్చేసి మనకు seven hundred eight hundred అలా స్టార్ట్ అవుతుంది.
eight hundred నుంచి చాలు.
ఇవి వీటిలలో కూడా సైజెస్ ఉంటాయి మేడం.
Best fabric అండి. మీరు యోగాకా నైటీస్ లోపల లేకపోతే nights night time T shirt వేసుకుని వేసుకుంటారా, మీ ఇష్టం.
సో
ఇంకా అది.
మీ ఇష్టం. జిమ్ వేర్ కూడా మన దగ్గర బెడ్షీట్స్, జిమ్ వేర్స్ కూడా ఇలా ఉంటాయండి మనకు, పిల్లలకు అయినా సరే జిమ్ వేర్ ఇలా అన్ని బాటమ్ సెక్షన్ అయితే యాడ్ చేసాము.
అచ్చా, జిమ్ ఓకే.
So coming soon inner wears, panties కూడా యాడ్ చేస్తాము. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రోడక్ట్
అదేలే, ఒక్క నైటీస్ అనే కాకుండా వన్స్ వస్తే అన్నీ కావాలి.
అన్నీ అడుగుతున్నారు కస్టమర్స్, రిక్వైర్మెంట్ అడుగుతున్నారు.
ఓ
అది ప్రీమియం క్వాలిటీలో అడుగుతున్నారు. దొరుకుతున్నాయండి బయట మామూలు క్వాలిటీ దొరుకుతున్నాయి, వేయలేకపోతున్నాము ఒక రెండు సార్లు.
నేను మొన్న మాల్లో ఈ ప్యాంట్స్ కోసం తిరిగి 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 విసుగొచ్చేసింది, క్లాత్లు బాగా. ఇప్పుడు చూడు రెండు నిమిషాల్లో ఓ రెండు పక్కన పెట్టేయన్నా అయిపోయింది షాపింగ్.
అయిపోతుంది అట్లా. అంటే ఫ్యాబ్రిక్ మనం అంత వర్తి ఫ్యాబ్రిక్ ఇవ్వడము అలా అన్నమాట.
అవును,
ఇవన్నీ కూడా మంచి బాటమ్స్లలో మంచి కలెక్షన్ తీసుకొస్తున్నామండి.
మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్స్ బాగుంది, మంచి ఫ్యాబ్రిక్స్.
నెక్స్ట్కి వెళ్దాం.
ఇవి cotton madam, cotton with embroidering work అనమాట.
కాటన్ మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి మంచి కాటన్ ఉంటాయి.
మంచి ఇది యాక్చువల్గా ఇది ఇలా వచ్చే మూడు వందలు రెండు వందలు అమ్ముతారు బయట, బట్ మనం డబల్ క్లాత్ వేస్తున్నాము. థిక్ ఉంటుందండి జ్యోతి కాటన్, థిక్ ఉంటుంది, థిక్ ఉంటుంది.
కొంచెం థిక్ ఉంటుంది. నేను వాడతానుగా ఆల్రెడీ.
ఇట్లా ఇలా
మంచిగా ఉంటాయండి. మనకి డైలీ మెత్తగా కాటన్ కావాలంటే ఇలా ప్లాన్ చేసుకో.
ఇలా జైపూర్లో అలా అయితే మంచిగా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు జైపూర్ ప్రింట్స్ ఇలా మనకు బెల్లే కాటన్లో ఇవైతే మన దగ్గర ప్రీమియం.
జైపూర్ ప్రింట్స్ ఇది కూడా బాగుంది, హాయిగా ఉంది కదా, మంచిగా ఉంది.
సో సమ్మర్ వస్తే మళ్ళీ వస్తాయి స్టాక్. కానీ ఇది డబల్ ఎక్స్ఎల్ అండి, మీకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి, తీసుకోవచ్చు.
మనం సైజ్ కావాల్సి వచ్చింది మనం పెట్టుకోవచ్చు. సో ఏంటంటే మనకి మంచి కాటన్ అండి, చిన్న చిన్నవని కాకుండా మంచి కాటన్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇలా అంతే.
ఆ తర్వాత కొంచెం ఫ్యాబ్రిక్ స్పన్ అలా స్టార్ట్ అయ్యేది five ninety five.
Five forty five.
అక్కడి నుంచి త్రీ లోపు టూ ఫైవ్ మ్యాక్సిమం అంతే, ఇంకా అంతమించి దాటం. ఏదైనా మరీ డిజైనర్ నైటీ అయితే టూ ఎయిట్ అలా ఉంటాయి. ప్రతిదీ కూడా ఇప్పుడు మా మా వాళ్ళ అమ్మాయి చెప్పినట్టు మనమే చింపేసి అవతల పడేసేయాలి నైటీలు. సో చాలా చాలా బాగుంటాయి. ఏదో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నచ్చనోళ్ళు ఒక కమెంట్ తప్ప ఈ నాలుగేళ్లలో అమ్మాయికి ఎప్పుడూ కూడా ఒక నెగిటివ్ కమెంట్ అనేది లేదు. ఎందుకంటే వాడుతున్నారు, బాగుంటున్నప్పుడు బాగాలేదని ఎలా చెప్తాం?
అవునండి. ఇప్పుడు నచ్చని వాళ్ళు కూడా అట్లా కామెంట్ పెట్టిన వాళ్ళు కూడా వేరే నెంబర్లకి వెళ్ళి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారు. ఈ ఎందుకంటే వాడినాక తెలుస్తుంది మేడం, ఒక వన్ ఇయర్ తర్వాత దాని వర్త్ ఏందో తెలుస్తుంది అట్లా.
తెలుస్తుంది. సో తన్ని అలా ఇవాళ అలా నిలబడగలిగిందంటే మార్కెట్లో తన క్వాలిటీ ఇవ్వబట్టేనండి, అంతే. నేను నాకు కావాల్సినవి తీసుకుంటూ మీకు కావాల్సినవి చూపించాను. ఇంకా మీరు అందరూ కూడా ఎలా కావాలంటే అలా గిరిజతోటి మాట్లాడచ్చు. Thank you అమ్మలు, thank you so much.
Thank you very much.